Hello everyone, welcome back to day forty four of Mahabharata series. Mahabharata కథలో ఈరోజు మనం చూడబోయేది చాలా ప్రత్యేకమైన సందర్భం. అదే యుధిష్ఠిరుని పట్టాభిషేకం. దీర్ఘకాలం యుద్ధం ముగిసిన తర్వాత హస్తినాపురంలో ఒక శుభ ముహూర్తం ఆసన్నమైంది. కురుక్షేత్ర యుద్ధం తర్వాత ఆ రోజు ఉదయాన్నే సూర్యుడు స్వర్ణ కిరణాలతో హస్తినాపురాన్ని ఆలింగనం చేసుకున్నాడు. నగరమంతా పండగ వాతావరణం మొదలైంది. రాజభవనం అలంకరణలతో వెలిగిపోతుంది. వ్యాస మహర్షి, కృష్ణ పరమాత్మ సాక్షిగా యుధిష్ఠిరుడు సింహాసాన్ని అధిరోహించబోతున్నాడు. కానీ యుధిష్ఠిరుని మనసు మాత్రం భారంగా ఉంది. యుద్ధంలో మరణించిన తన బంధువుల స్మృతులు అతని మనస్సును వేధిస్తున్నాయి. అభిషేక జలధారలు తనపై పడుతుంటే అతని కళ్ళల్లో కన్నీటి ధారలు. నేను ఎలా ఈ రాజ్యాన్ని పరిపాలించగలను? ఎన్ని కుటుంబాలు విచ్ఛిన్నమయ్యాయి, ఎంతమంది అనాథలయ్యారు అని ఆలోచిస్తున్నాడు. అప్పుడే శ్రీకృష్ణుడు అతని దగ్గరకు వచ్చి, ధర్మరాజా, ఈ బాధ్యత నీకే ఎందుకు వచ్చిందో తెలుసా? నీ ధర్మనిష్ట, నీ న్యాయబుద్ధి వల్లనే. ప్రజలను నీ బిడ్డల్లా చూసుకో, ధర్మం తప్పకుండా పరిపాలించు అని హితవు పలికాడు శ్రీకృష్ణుడు. ద్రౌపది పట్టమహిషిగా పక్కన నిలబడగా తన సోదరులు భీముడు, అర్జునుడు, నకుల, సహదేవులు అతనికి అండగా నిలిచారు. యుధిష్ఠిరుడు గంభీరంగా ప్రతిజ్ఞ చేశాడు. నేను ప్రజల సంక్షేమమే పరమావధిగా పరిపాలిస్తాను. ధర్మబద్ధమైన పాలన అందిస్తాను. ప్రతి పౌరుని కన్నీరు తుడవడమే నా ప్రథమ కర్తవ్యం. ఆ క్షణం నుండి హస్తినాపురంలో కొత్త అధ్యాయం మొదలైంది. యుధిష్ఠిరుని పరిపాలనలో ప్రజలు సుఖసంతోషాలతో జీవించారు. ధర్మం నిలబడింది, న్యాయం జరిగింది. ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, అధికారం అనేది ఒక బాధ్యత. అది వచ్చినప్పుడు వినయంతో స్వీకరించి ప్రజల కోసం జీవించాలి. అదే నిజమైన నాయకత్వం. Thank you each and everyone. Do follow and subscribe for more.